గ్రూపులు రాష్ట్రంలో ఎక్కడా లేనన్ని గ్రూపులు మన గుంతకల్ నియోజకవర్గంలోనే ఉన్నాయి. వాళ్ళలో చైతన్యం తీసుకుని వచ్చింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ గ్రూపులను స్థాపించబడ్డాయి. అప్పుడు చిన్న చిన్న పుట్టలుగా ఉండేవి, ఇప్పుడు వేల సంఖ్యలో పుట్టలుగా మారాయి. వేరే రాష్ట్రాల నుంచి మన అన గుంతకల్ నియోజకవర్గానికి వచ్చి గుంతకల్ పట్టణంలో పదహైదు రోజులు ఆడ ఉండి ఏ విధంగా మహిళలు అభివృద్ధి చెందుతున్నారు, ఏ విధంగా వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి తీసుకుని ముందుకు వెళ్తున్నారు అని వాళ్ళు ఆడ కూర్చొని సర్వే చేసుకుని వాళ్ళ రాష్ట్రాల్లో కూడా మనల్ని చూసి ఆ విధంగా చేయాలని ఒక సంకల్పంతోనే మిమ్మల్ని అందరినీ విసర్జించుకుని పోయిన దినాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మహిళలు ఇంత చైతన్యవంతులైనారంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లే అయ్యారు. ఈ రోజు మీటింగులకు వస్తా ఉన్నారు, ప్రజాప్రతినిధులు అడుగుతా ఉన్నారు, అధికారులని అడుగుతా ఉన్నారు, అయ్యా మాకు ఈ సమస్యలు ఉన్నాయని. మీరు బ్యాంకుకు పోగలుగుతున్నారు, బ్యాంకులో లోన్లు కూడా మీరే తెచ్చుకోగలుగుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు చేతన మీలో చేసిన చైతన్యమే అని ఒక్కసారి మీరందరూ గుర్తు చేసుకోవాలి.